Tollywood senior hero megastar Chiranjeevi గారు వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. megastar chiranjeevi గారు హీరోగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ విశ్వంబర. బింబిసారా సినిమాతో టాలీవుడ్లో సంచలనం సృష్టించిన యంగ్ డైరెక్టర్ వశిష్ఠ మల్లిడి దర్శకత్వం వహిస్తున్నారు. ఈ చిత్రం ముల్లోకాలు, పంచభూతాల నేపథ్యంలో సోషల్ ఫ్యాంటసీ జోనర్లో తెరకెక్కుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. చాలా కాలం తర్వాత చిరంజీవి గారు చేస్తున్న సోషల్ ఫ్యాంటసీ చిత్రం కావడంతో దీనిపై ఇటు మెగా అభిమానులతో పాటు సాధారణ ప్రేక్షకుల్లో సైతం భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. ఇక ఇప్పటికే సంక్రాంతి పండుగ సందర్భంగా విడుదల చేస్తున్న విశ్వంబర టైటిల్ మరియు కాన్సెప్ట్ వీడియోకు అద్భుతమైన రెస్పాన్స్ వచ్చిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో తాజాగా చిత్ర బృందం సాలిడ్ అప్డేట్ అందించింది. megastar chiranjeevi గారి విశ్వంబర సెట్స్లోకి అడుగుపెట్టారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా మేకర్స్ వెల్లడించారు. కాగా దీనికి ముందుగా చిరంజీవి గారు ఈ సినిమా కోసం ప్రత్యేకంగా సన్నద్ధమైన విషయం తెలిసిందే. సినిమాలోని పాత్ర ప్రకారం ఫిట్గా కనిపించేందుకు 68 ఏళ్ల వయసులోనూ ఆయన విపరీతంగా శ్రమిస్తున్నారు. ఈ క్రమంలో ఆయన జిమ్లో కసరత్తు చేస్తున్న వీడియో ఒకటి షేర్ చేయగా అది సోషల్ మీడియాలో వైరల్ అయిన సంగతి మనకందరికీ తెలిసిందే. దీనిపై పలువురు నెటిజన్లు స్పందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారి గురించి చాలామంది స్పందిస్తూ ఉండగా ప్రస్తుతం యూట్యూబ్లో ఫేమస్ అవుతున్న స్ట్రీట్ ఫుడ్ యజమానురాలు kumari aunty స్పందించారట. ఆమె మాట్లాడుతూ, megastar chiranjeevi గారు నా ఫేవరెట్ హీరో, ఆయన నాకు పెద్ద ఇన్స్పిరేషన్. స్వయం కృషితో అందంత ఎత్తు ఎదిగారు చిరంజీవి గారు. నేను చిరంజీవి గారి సినిమాలు ఎక్కువగా చూస్తూ ఉంటాను. ఆయనతో ఒక ఫోటో దిగాలని ఉంది అంటారట kumari aunty. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీ.